పల్లె. అసలు నాకు రాదు తెలుగు వర్డ్స్, తొందరగా చెప్తున్నాను.
బాగానే చెప్పారు మేడం.
తెలుగు తొందర రాదు సార్.
అవును మేడం, బెంగళూరు కన్నడ.
తెలుగు వర్డ్స్కి
మేడం బెంగళూరా?
కన్నడ మేడం మామ.
కన్నడ మాట్లాడతారు మేడం మీరు?
ఈరోజు జాతీయ స్థాయి నుండి ఎన్క్వాస్ టీము గొలవనితిప్ప పిహెచ్కి వచ్చి ఉన్నారు. ఆల్రెడీ గొలవనితిప్ప పిహెచ్సి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్క్వాస్ సర్టిఫై అయి ఉన్నది. ఇప్పుడు ఎన్క్వాస్ రీసర్టిఫికేషన్ సందర్భంగా జాతీయ స్థాయి నుండి ఇద్దరు డాక్టర్స్ టీమ్గా వచ్చి ఉన్నారు. వారు మా పిహెచ్సిలో ఆరు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ డిపార్ట్మెంట్స్లో కూడా వారు తనిఖీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎన్క్వాస్ ఉద్దేశం ఏమిటంటే ప్రతి సర్వీస్ కూడా క్వాలిటీ అంటే స్టాండర్డ్ పరంగా క్వాలిటీ కేర్ అయి ఉండాలి. సో ఈ దీనిలో భాగంగా ఈ ఎన్క్వాస్ అసెస్మెంట్ జరుగుతుంది. అయితే దీని అంతటికి మిసెస్ అనిత గారు quality manager, district quality manager గారు వారు ఆధ్వర్యంలో, వారి గైడెన్స్లో ఈ ఎన్క్వాస్ ప్రిపరేషన్ చేయడం జరిగింది. సో ఈరోజు ఈ జాతీయ స్థాయి టీం అంతా కూడా ఈ ఆరు డిపార్ట్మెంట్ని తనిఖీ చేసి మేము క్వాలిటీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం లేదా చెక్ చేస్తున్నారు. దీనిలో భాగంగా అనిత మిసెస్ అనిత గారు క్వాలిటీ మేనేజర్ ఆధ్వర్యంలో మేమంతా కూడా ఒక టీం వర్క్ లాగా చేయడం జరిగింది. సో ఇక ముందు కూడా ఈ క్వాలిటీ సర్వీసెస్ని మేము ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాము. ఆల్రెడీ ముందు చెప్పిన విధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఈ గొల్లవానితిప్ప పిహెచ్సి సర్టిఫై ఎన్క్వాస్ సర్టిఫై అవ్వడం జరిగింది. ఇది రీసర్టిఫి ఇప్పుడు ఇది రెండవ రెండోసారి అంటే రీసర్టిఫికేషన్ జరగనుంది.
ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ జరుగుతుంది.
ప్రతి మూడు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి రీసర్ట్ రీసర్టిఫికేషన్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు యథావిధిగా ఇది రెండోసారి రీసర్టిఫికేషన్ జరుగుతుంది గొల్లవానితిప్ప పిహెచ్సిలో.